శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో తప్పక చూడాల్సిందే. మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒక రోజు పుష్పావతి అవ్వాల్సిందే. కాబట్టి మీ అమ్మాయి పుష్పావతి అయినప్పుడు ఏ నియమాలు పాటించాలో ముందుగానే తెలుసుకోవటం ఎంతో అవసరం. ఆడపిల్లలు ఏ రోజున పుష్పావతి అయితే మంచిది, పుష్పావతి అయినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ అమ్మాయి కనుక ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 4 గంటల మధ్యలో పుష్పావతి అయితే అది చాలా శుభ సమయం. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పావతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారంలో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పావతి అయితే చాలా మంచిది. అదే ఒకవేళ ఆదివారం కానీ, మంగళవారం కానీ, శనివారం కానీ ఇంటి ఆడపిల్ల పుష్పావతి అయితే మాత్రం శాస్త్రపరంగా అది అశుభంగా భావిస్తారు. నల్లటి బట్టల మీద పుష్పావతి అయితే అది దరిద్రంగా భావిస్తారు. ఎర్రటి వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాలపైన కానీ పుష్పావతి అయితే అది చాలా శుభసూచకం. అలానే మీ ఇంటి ఆడపిల్లలు సొంత ఇంట్లోనే పుష్పావతి అయితే అది చాలా మంచిది. అదే ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ప్రథమ రజస్వాలు అయితే అది అశుభంగా పరిగణిస్తారు. అలానే మీ ఇంటి ఆడపిల్ల పుష్పావతి అయితే మొదటగా పురుషులకి అస్సలు చెప్పకూడదు. మీకు దగ్గరలో ఉన్న ముత్తైదువులను పిలిచి చెప్పాలి. అశుభ గడియల్లో కనుక మీ అమ్మాయి పుష్పావతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. అమ్మాయి పుష్పావతి కాగానే అనుభవజ్ఞులైన పండితులను కలిసి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి అయిన గడియకు ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకొని వారిచ్చే శాస్త్ర సంబంధమైన సూచనలను తూచా తప్పక పాటించాలి. మగవారికి పుట్టినప్పటి సమయంతో జాతకం ద్వారా భవిష్యత్తు వివరాలు తెలుస్తాయి. కానీ ఆడపిల్లలకు మాత్రం పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే పుష్పావతి అయిన సమయంతోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే పండితులను సంప్రదించిన తర్వాతే శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వర్జ్యం లేకుండా మంచి సమయం చూసి అమ్మాయిను నేలపై కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద ఎండుగడ్డి కానీ, పచ్చని తాటాకులు కానీ, కొబ్బరి ఆకులు కానీ వెయ్యాలి. చాప మీద కొబ్బరి ఆకులు వేసేటప్పుడు తప్పకుండా 5గురు ముత్తైదువులు కలిసి వెయ్యాలి. ఈ ఆకుల మీద తెలుపు రంగు దుప్పటి కానీ తెలుపు రంగు చీర కానీ వెయ్యాలి. తరువాత ఆ 5గురు ముత్తైదువులు కలిసి కొబ్బరి ఆకులు చివర్లలో 4 వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, పూలు వెయ్యాలి. తరువాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన ఆ అమ్మాయి చేతిలో పెట్టాలి. పుష్పావతి అయిన అమ్మాయికి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టు మాత్రం అస్సలు పెట్టకూడదు. పుష్పావతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి. అలాగే కాళ్లకు కూడా పసుపు రాసి పారాని పెట్టాలి. తరువాత పుష్పావతి అయిన అమ్మాయికి తెలుపు రంగు ఓణి కట్టి తర్వాత కొబ్బరి ఆకుల మధ్యలో ఆ అమ్మాయిని కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తప్పకుండా 5గురు ముత్తైదువులు కలిసి కూర్చోబెట్టి అమ్మాయి తలపైన అక్షింతలు వేయవలెను. పుష్పావతి అయిన అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు దిశలో మాత్రమే కూర్చోపెట్టాలి. అమ్మాయిని కూర్చోపెట్టిన తర్వాత కొబ్బరి ఆకుల మీద 5 చిమ్మిరి లడ్డూను వేయాలి. తర్వాత పుష్పావతి అయిన అమ్మాయికు 3 చిప్పల నిండా నెయ్యిని తాగించి 3 చిమ్మిరి లడ్డూలను తినిపించాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులందరూ ఆ అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వెయ్యాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. చివరగా ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి. పుష్పావతి అయిన మొదటి 3 రోజులు మాత్రం పులగమన్నం వండి పెట్టాలి. పులగన్నం ఎలా వండాలి అంటే బియ్యంలో పెసరపప్పు వేసి వండాలి. ఒక మూకుడులో విస్తరాకు ఉంచి ఆ అన్నాన్ని అమ్మాయికు పెట్టాలి. అన్నంలోకి బెల్లం ముక్క కానీ పంచదారతో కానీ తినాలి. తరిగిన పదార్థాలను అస్సలు తినరాదు. పుష్పావతి అయిన అమ్మాయి పుల్లలు తుంచటము, ఏదైనా గిలకటము వంటివి చెయ్యకూడదు. అరటి పండ్లను మాత్రం అస్సలు తినకూడదు. పుష్పావతి అయిన 3 నెలల వరకు అరటి పండును తినకూడదు. ఆడపిల్ల పుష్పావతి అయినప్పుడు బట్టలు మార్చుకోకూడదు. అవే బట్టలతో 3 రోజులు నేలపై కూర్చోవాలి. ఎవరినీ తాకకుండా జాగ్రత్తగా ఉండాలి. మొదటి 3 రోజులు పుష్పావతి అయిన అమ్మాయి కాటుక అస్సలు పెట్టుకోకూడదు. అలాగే స్నానం చేయించకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. నేలపైన గీతలు గీయకూడదు. మొదటి 3 రోజులు ఉదయం సాయంత్రం అమ్మాయికి హారతి ఇచ్చి చిమ్మిరి లడ్డూలను తినిపించాలి. ఇక తినకూడని పదార్థాలకు వస్తే వంకాయ, గోంగూర, తరిగిన ఆహార పదార్థాలు, అరిసె, జున్ను తినకూడదు. అలాగే ఆవు పాలు, పెరుగు, మజ్జిగ ఉపయోగించరాదు. చిమ్మిరి ముద్దలు, స్వీట్లు తినవచ్చును. పరమాన్నం తినవచ్చు. కారంగా ఉండే ఆహార పదార్థాలను అస్సలు పెట్టకూడదు. అమ్మాయి పుష్పావతి అయినప్పుడు చిమ్మిరి లడ్డూలను ఎంతమందికి దానం చేస్తే అంత మంచిది. ఏదైనా గుడి ముందు ఉన్న వాళ్ళకి చిమ్మిరి ముద్దలు పంపవచ్చును. వరుస స్నానము ఎప్పుడు చేయించాలంటే 5, 7, 9, 11 రోజులలో స్నానం చేయించాలి. ముత్తైదువుల చేత 5వ రోజున అమ్మాయికి స్నానం చేయించాలి. అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత గదినంతా శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. 5వ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత 5గురు ముత్తైదువులను పిలిచి వారికి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఏదైనా ఒక పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చలి కూర, గారెలు ఉండేలా చూసుకోవాలి. భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి. 5వ రోజున అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు వడ్డించాలి. అలాగే కొబ్బరి పొడి, అప్పడాలతో భోజనం పెట్టవలెను. 11వ రోజున అమ్మాయికి గాజులు వేసి ఆ రోజున మీ బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కనీసం 2 గాజులైనా పంచి పెట్టాలి. ఇక తిథుల పరంగా తీసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథుల్లో ఆడపిల్ల పుష్పావతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా వేరే తిథుల్లో కనుక మీ అమ్మాయి పుష్పావతి అయితే అటువంటి సమయంలో కొన్ని ప్రత్యేకమైన శాంతి హోమాలు చేయించుకోవాలి. అలాగే నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తరాభాద్ర, స్వాతి, విశాఖ, అనురాధ, మూల, శ్రవణం, ధనిష్ట, శతభిష, రేవతి ఈ నక్షత్రాలలో ప్రథమ రజస్వాలు అయితే చాలా మంచిది. అలాగే వస్త్రాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుందట. మొదటిసారి పుష్పావతి అయినప్పుడు తెలుపు రంగు వస్త్రం ఉన్నట్లయితే అది చాలా మంచిది. అలాగే సూర్యగ్రహణం ఉన్నప్పుడు కానీ, చంద్రగ్రహణం ఉన్నప్పుడు కానీ, సంక్రమణ రోజు కానీ, దుర్ముహూర్తంలో ప్రథమ రజస్వాలు అయినప్పుడు దానికి సంబంధించిన శాంతి చేయించుకోవాలి. అమ్మాయి మొదటిసారి పుష్పావతి అయిన తర్వాత మరలా రెండోసారి నెలసరి వచ్చేంత వరకు ఊరి పొలిమేర దాటకూడదు.
ఒకవేళ మంచి రోజు కాకపోయినా అశుభమైన వేద పండితుల సూచనల మేరకు శాంతి హోమాలు, కర్మలు, పూజలు చేయిస్తే సరిపోతుంది. తద్వారా మీ అమ్మాయికి అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.